ఉస్తాద్ భగత్ సింగ్ కోసం కావాల్సినన్ని డేట్లు ఇస్తుంది. PowerstarPawanKalyan రెండు వేల ఇరవై మూడులో రాజకీయాల్లో బిజీ అవ్వడానికి ముందు పక్కన పెట్టిన మూడు చిత్రాల్లో ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి. ఆయన మళ్లీ అందుబాటులోకి వచ్చాక ఈ సినిమాను పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించలేదు. ముందుగా హరిహర వీరమల్లును పూర్తి చేసిన ఆయన తర్వాత ఓజీని టేకప్ చేశారు. ప్రస్తుతం ఆ సినిమా షూట్ వేగంగా సాగుతుంది. ఉస్తాద్ చిత్రానికి కూడా జూన్లో తిరిగి సెట్ మీదకి తీసుకువెళ్లబోతున్నారు ఇటీవలే వార్తలొచ్చాయి. ఈ చిత్ర దర్శకుడు హరీష్ శంకర్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించాడు. పవన్ ఈ సినిమా కోసం కాల్ షీట్ కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. అందుకే చకచకా షూటింగ్ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. పవన్ డేట్లు ఇవ్వడమే మహాభాగ్యం కాబట్టి మిగతా ఆర్టిస్టులవన్నీ బల్క్ డేట్లు తీసుకునే పనిలో పడింది చిత్ర బృందం. తన కెరియర్లో ఇది బిగ్గెస్ట్ సినిమాల్లో ఒకటి కావడంతో శ్రీలీల ఉస్తాద్ కోసం పెద్ద మొత్తంలో డేట్లు ఇచ్చిందట. ఆమె తెలుగు, తమిళ్, హిందీ ఇలా పలు భాషల్లో నటిస్తున్నప్పటికీ సినిమాకు ప్రయారిటీ ఇచ్చి కోరిన డేట్లు ఇస్తున్నట్లు సమాచారం. కెరియర్లో తొలి అడుగు వేస్తున్న సమయంలో శ్రీలీలకు వచ్చిన పెద్ద అవకాశం ఇది. కానీ కొన్ని రోజుల షూట్ తర్వాత ఈ సినిమా ఆగిపోయింది. తర్వాత రెండేళ్ల పాటు ఈ సినిమాకు దూరంగా ఉందామె. ఎట్టకేలకు జూన్లో సినిమా చిత్రీకరణ పునఃప్రారంభం అవుతుండటంతో కోరినన్ని డేట్లు ఇస్తుందట. మిగతా ముఖ్య ఆర్టిస్టులందరూ కూడా సమయానికి అందుబాటులోకి వచ్చేయనున్నారు. పవన్ పరిమిత సంఖ్యలోనే డేట్లు ఇచ్చినా అందరినీ అందుబాటులోకి ఉంచుకుని శరవేగంగా షూటింగ్ పూర్తి చేయడానికి హరీష్ శంకర్ అండ్ టీమ్ ఏర్పాట్లు చేసుకుంటుంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు.